నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష పండితులు, వాస్తు జ్యోతిష శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్
శ్రీమాత్రే నమః.
సార్ శోభకృత్ నామ సంవత్సరంలో మరొక్క మారు గురుపుష్యమి యోగం రాబోతుంది. అందున మాఘమాసంలో రాబోతుంది. ఈ ఇరవై రెండవ తారీఖు గురుపుష్యమి యోగం చాలా చాలా అద్భుతమైనటువంటి యోగంగా పరిగణిస్తూ ఉంటుంది శాస్త్రం. ఆ పుష్యమాసంలో కూడా వచ్చింది గురుపుష్యమి యోగం, మళ్ళీ ఇప్పుడు వస్తోంది. సో అప్పుడు మిస్ అయిన వాళ్ళకి కానీ, లేకపోతే అయ్యో ఆ రోజు చేసుకోలేకపోయాం, చిన్న చిన్న అడ్డులు వచ్చి చేసుకోలేకపోయాం అనుకునే వాళ్ళ కోసం మళ్ళీ ప్రకృతి అందిస్తోంది. ఒకసారి గురుపుష్యమి యోగం విశిష్టతని, అలాగే ఆ రోజున ఎలా వినియోగించుకోవచ్చు అనేది ఒక్కసారి మీ ద్వారా సార్.
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పుష్యమి నక్షత్రానికి ఉన్నటువంటి గొప్పతనం తెలుసుకోవాలి. మనము వివాహ ముహూర్తం తప్ప ఎటువంటి ముహూర్తమైనా పుష్యమి నక్షత్రం చాలా చక్కగా యోగిస్తుందని చెప్పి చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో, ముహూర్త భాగంలో ఉంది. ఓకే, అయితే ఎప్పుడైనా గురువారం వచ్చినప్పుడు పుష్యమి నక్షత్రం వస్తే దాన్ని గురుపుష్య యోగంగా మనం చేసుకుంటూ ఉంటాం, జరుపుకుంటూ ఉంటాం. అయితే ఏమిటి స్పెషాలిటీ? గురువారం వచ్చింది పుష్యమి నక్షత్రం ఏమిటంటే అది ఒక యోగంగా మారుతుంది. ఏమిటి ఆ యోగము అంటే అది యోగంగా ఎందుకు మారాలి అసలు అని చెప్పి చూసుకుంటే, పుష్యమి నక్షత్రానికి అధిపతి ఎవరు? కర్మ కారకుడైన శని భగవానుడు. ఈ శని భగవానుడు ఈ కర్మకి ఈ కర్మను మార్చేది ఎవరు అసలు అంటే శాస్త్రంలో దీనికి ఒక విషయం చెప్పారు. ఏమిటది అంటే, ఒకటట ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్, తల్లి మారుస్తుందట కర్మని.
అవునా?
అయ్యో తల్లికి నమస్కరించుకుంటే తల్లి కర్మను మార్చగలుగుతుంది.
పాప తూలనాడుతూ ఉంటాం అజ్ఞానం చేత నిజంగా.
ఆ తోలనాడుతూ ఉంటాం,
ఆ
తల్లి మారుస్తుంది కర్మను.
అదో కర్మను మళ్ళీ మూట కట్టుకోవడం కదా సార్.
ఆ మూడదు కట్టుకోవడం.
రైట్,
తల్లి ఖచ్చితంగా కర్మను మారుస్తుంది. ఎందుకంటే జగన్మాత అమ్మవారే ఈ రూపంలో వచ్చింది కదా మనకి, అంతే కదా. సో మారుస్తుంది ఒకటి. రెండవది, తల్లి కూడా మార్చలేనంత కర్మ మనం చేసామనుకోండి ఉదాహరణకి, అసలు అంత అంత జరగదు, చేసుకున్నాము అనుకోండి ఉదాహరణకి, దాని తర్వాత స్టెప్ ఎవరు అంటే గురువుగా చెప్పారు శాస్త్రం. అంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా స్టార్టింగ్, ఉట్టి తల్లనే కాదు తల్లిదండ్రులు ఇద్దరు. ఓకే, దాని తర్వాత గురువు, గురువు మార్చగలుగుతాడు.
గురువు మార్చగలరు.
అంటే ఏమిటి, ఏమంటే నేను స్వయం కృషితో నేను ఎంత కష్టపడుతున్నా రావట్లేదు అంటే తల్లికి ఫస్ట్ నువ్వు నమస్కరించు అని చెప్పింది శాస్త్రం. స్వయం నువ్వు చేసుకున్న కర్మ బట్టియే నీకు ఫలితం ఉంటుందని చెప్తుంది శాస్త్రంలో, ఎటువంటి డౌట్ లేదు. కానీ నేను ఎంత ప్రయత్నం చేసినా అవ్వట్లేదు, ముందు తల్లికి తండ్రికి నమస్కరించు, నీకు మార్పు వస్తుందని చెప్తుంది. దాని తర్వాత గురువు ఏంటంటే, గురువు ఎలా మారుస్తాడంటే గురువు మార్గాన్ని చూపిస్తాడు.
ఈ గురుపుష్యమి రోజు మనం గనక ఏదైతే చేసుకుంటామో పూజాది విధానాలు కాబట్టి ఇవన్నీ, దీనివల్ల ఏం జరుగుతుంది మనకి అంటే, శని కర్మలో కర్మకారకుడైన శని మన జన్మజాతకంలో ఒక దీంట్లో ఉండిపోయాడు, ఒక పాపకర్తల్లోనే ఇక్కడ ఉండిపోయాడు. అప్పుడు ఏంటి, దానికి ఒక వే కావాలి. గురువు ఏంటి, గురువు అంటే ఏంటి, మీకు దారి చూపించేవాడు. గురువారం పుష్యమి నక్షత్రం వచ్చింది. అప్పుడు ఏం జరుగుతుంది, విశ్వంలో ఎటువంటి ఎనర్జీ ఫామ్ అయింది అంటే మీ కర్మ అలాగే ఉండిపోకుండా మీకు ఒక మార్గం చూపించడానికి తోవ కనబడింది. శాస్త్రం ఏం చెప్తుందంటే, ఒకవేళ నీ తల్లిదండ్రులు కూడా తీ తీయలేనంత భయంకరమైన కర్మ నువ్వు చేసావు, రోజు నీ తల్లిదండ్రులకు చేసుకుంటున్నా సరే నీకు ఇంకా తీరట్లేదు, ఇంకా ఎక్కడో బ్యాలెన్స్ మిగిలిపోయింది, అంటే తీరుతూ ఉంది కానీ ఇంకా సరిపోవట్లేదు ఆ ఎనర్జీ.
యా
అప్పుడు గురువు అనుగ్రహం కావాలి అని చెప్తుంది శాస్త్రం. గురువు అనుగ్రహం కావాలంటే మనం ఏం చేస్తాం, దత్తాత్రేయ ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన, లేకపోతే మీ గురువులు ఎవరైతే మీకు విద్య నేర్పారో వాళ్ళని సేవించడము, శంకరాచార్య ఆది శంకరాచార్యులు వారి యొక్క వాటిని చదవడం.
శంకరాచార్యులు.
ముఖ్యంగా ఏంటంటే గురువు అనుగ్రహం కావాలంటే ఎప్పుడు కూడా ఆది శంకరాచార్యులు వారు ఏం రచించారు వాటిని పఠించడమే మనం గొప్ప ఇది చెప్పాలంటే అవి చేసుకోవాలి అవడమే.
అంతే అంతే. ఆయన అనుగ్రహానికి పాత్రలు అవుతామా సార్?
ఇప్పుడు ఆయన ఎందుకు అందించాడమ్మా, ఇప్పుడు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక తల్లి పిల్లాడి కోసం నాన్న నువ్వు ఇవి నేర్చుకో అని చెప్పి కొన్ని చెప్పింది, లేకపోతే కొన్ని రూల్స్ పెట్టింది. నువ్వు ఉదయం నిద్రలేవు, ఫైవ్ ఓ క్లాక్ నిద్రలేవాలి, ఉదయం చక్కగా నువ్వు పాలు తాగాలి, నువ్వు ఎక్సర్సైజ్ చేయాలి, లేకపోతే నువ్వు ఈ టైం నుంచి ఈ టైం వరకు నువ్వు స్కూల్లో చెప్పిన హోంవర్క్ రాసుకోవాలని కొన్ని రూల్స్ పెట్టింది.
లేవాలి,
సెట్ ఆఫ్ రూల్స్ కొన్ని తల్లి పెట్టింది. యాజ్ it ఈజ్గా పాటిస్తే తల్లి ఆనందిస్తుందా బాధపడుతుందా?
ఆనందిస్తుంది,
చక్కగా ఆనందిస్తుంది, అమ్మయ్య నేను పెట్టిన రూల్స్ పరంగా చేస్తాను. అలాగే ఆదిశంకరాచార్యులు వారు కూడా ఆయన రాశాడు క్లియర్గా, ఈ స్తోత్రం చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, ఈ సంబంధించిన ఈ శివార్చన ఇలా చేసుకుంటే స్వామివారి అనుగ్రహం కలుగుతుంది, ఈ విష్ణు సహస్రనామాలు చేసుకుంటే జరుగుతుంది.
అవును
భాష్యాలు రాశాడు, ఎన్నో తిరిగాడు ఆయన పాపం.
అవును
ఎందుకు? మన కోసం, ఆయన కోసం కాదు.
ఎగ్జాక్ట్.
ఆయనకేం అవసరం, ఆయన పరమాత్మ ఈశ్వర స్వరూపం కదా, మన కోసం చేశాడు. ఇప్పుడు మన కోసం చేసినప్పుడు ఎలా అయితే పిల్లవాడు దాన్ని యాజ్ it ఈజ్గా పాటిస్తే తల్లి ఎలా ఆనందిస్తుందో, ఆదిశంకరాచార్యుల వారు కూడా ఆ రకంగా ఆనందిస్తారు.
రైట్.
ఓకే, అయితే ఇది ఎప్పుడు జరుగుతుంది? విశ్వంలో పుష్యమి నక్షత్రం గురువారం వచ్చినప్పుడు మాత్రమే మీకు గురువు అనుగ్రహం కలుగుతుంది. గురువు యొక్క అనుగ్రహాలు కలగాలంటే ఎవరు? ఈ ఆదిశంకరాచార్యుల వారి అనుగ్రహం కానీ దత్తాత్రేయుల అనుగ్రహం కానీ, అప్పుడు ఆ ఎనర్జీ వస్తుంది ఆ టైంలో. ఆ ఎనర్జీ వచ్చినటువంటి సమయం అంటే నేను ఎంతో కష్టపడుతున్నానండి అవ్వట్లేదు, నేను ఎంత ప్రయత్నం చేసినా అవ్వట్లేదు అన్నప్పుడు అప్పుడు కలుగుతుంది. ఆ కలగడం వల్ల జరిగేది ఏమిటి మనకి అంటే, మనకి తెలియకుండానే పూర్వజన్మ మనం ఎక్కడో ఒక పుణ్యం చేస్తుంటాం కదా, అది ఓపెన్ అయ్యి మనం ఏ మార్గంలో వెళ్ళాలి, ఏ దేవతారాధన చేసుకోవాలని ఒక గురువు ద్వారా తెలియడము, ఇవన్నీ జరుగుతుంది. కానీ మీరు చాలామంది చేసే మిస్టేక్ చెప్తాను చూడండి. ఇక్కడ నేను దేవుణ్ణి పట్టించుకుంటా తల్లిదండ్రులను పట్టించుకోను అంటే ఆ దేవుడు కూడా ఇక్కడ యాక్సెప్ట్ చేయడట, మళ్ళీ
ఇంకెక్కడ అవుతుంది? ముందు మొదటి గేటే ఓపెన్ అవ్వలేదు.
ఓపెన్ అవ్వలేదు. అయితే కొంతమందికి ఏమవుతుందంటే వీళ్ళ పూర్వజన్మ కర్మ వల్ల తల్లిదండ్రులతో విద్వ వ్యతిరేకత వైరం ఉంటుంది.
వైరం.
నిజంగా నేను కొన్ని జాతకాలు చూశాను కదమ్మా, చంద్రుడు పాడయ్యాడు అనుకోండి, వీళ్ళు పిల్లలు ఎంత బాగున్నా తల్లిదండ్రులు ద్వేషిస్తూ ఉంటారు.
అరే రే.
వీళ్ళకి అర్థం కాదు ఏమిటండి ఇలా అవుతుందంటే నేను ఒకటే చెప్తాను, బాబు నువ్వు పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ తల్లి రూపంలోనో తండ్రి రూపంలో వచ్చింది, అది షష్టమ స్థానం కనెక్ట్ అయింది అంటే శత్రుత్వం. నలుగురు పిల్లలు ఉంటే ముగ్గురితో బాగానే ఉంటారు వాళ్ళు, ఈ పిల్లల దగ్గరికి వచ్చేసరికి ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి ఇది చూపిస్తూ ఉంటారు. అర్థం కాదు పిల్లలకి, అర్థం కాదు అరే ఏమిటి ఇలా అవుతుందంటే దీని అన్నిటికీ శాస్త్రం ఏం చెప్తుందంటే the proven concept. మీరు చంద్రుడు పాడయ్యాడు, చంద్రుడు సిక్స్ కనెక్టివిటీ వచ్చింది, చంద్రుడు వ్యతిరేకించేటువంటి మహాదశలు నడుస్తున్నాయి, తల్లితో దూరం ఉంటుంది ఉంటారు జాతకులు. తల్లి ఏదో అన్నది, మావిడికి తల్లికి గొడవ, ఎంత చెప్తున్నా తల్లి అర్థం కావట్లేదు, ఇట్లాంటివన్నీ పెట్టుకుంటారు. కానీ ఇక్కడ ఏం శాస్త్రం ఏం చెప్తుందంటే నువ్వు చేసుకున్న పుణ్యం కర్మ వల్లే కదా ఇదంతా జరిగింది, కాబట్టి నువ్వు దీన్ని యాక్సెప్ట్ చెయ్యి,
కరెక్ట్ కరెక్ట్ అంతే. అండ్ నీ ధర్మాన్ని నువ్వు పాటించాలి, వాళ్ళ తప్పప్పులు
నీ ధర్మాన్ని నువ్వు పాటించు. తల్లికి ఏం కావాలి, తల్లికి ఏం కావాలి, ఆవిడని రక్షించడాన్ని నువ్వు చెయ్యి. ఆవిడ తిడుతుందా కొడుతుందా వదిలేయి, ఎందుకంటే నువ్వు చేసుకున్న కర్మ వల్లే వచ్చింది అది.
వదిలేయాలి, మన ధర్మం మనది. ఎగ్జాక్ట్
అక్కడ ఏమీ తల్లి ఏమి శత్రువే రావడం కాదు, నువ్వు చేసుకున్న కర్మ రూపంలో వచ్చింది, దాన్ని యాక్సెప్ట్ చెయ్యు.
ఎగ్జాక్ట్
నువ్వు మళ్ళీ కొట్లాడుకో అని చెప్తుంది శాస్త్రం. నువ్వు మళ్ళీ ఈ జన్మలో నువ్వు కుట్టు పట్టుకొని నువ్వు మళ్ళీ నువ్వు ఇలాంటి దానివి అలాంటి దాని ముగ్గురిని బాగానే చూసుకుంటున్నావు, నా దగ్గరికి వచ్చేసరికి నీకేమైంది ఇవన్నీ అంటున్నావు అనుకోండి, ఇది ఇంకొక వంద జన్మలకు మళ్ళీ ప్రొలాంగ్ అవుతుంది.
అంతే కదా, మళ్ళీ పోటు మూట కట్టుకోవడమే. ఎందుకొచ్చింది?
కాబట్టి ఈ గురుపుష్యమి యోగం కలిగిన రోజు ఎవరైతే దత్తాత్రేయుడిని రెగ్యులర్గా చాంటింగ్ చేస్తారు, లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త, దీనికి మించింది లేదు.
ఎలా సార్, ఏ నామంతో చేయమంటారు?
దీనివల్ల ఏమవుతుందంటే గురుపుష్యమి రోజు చేసినప్పుడు ఎవరికైనా కోర్టు కేసెస్ ఉంటాయి చూసారా, కోర్టు కేసెస్ నివారణ అవుతాయి ఒకటి. రెండవది ఏమిటి అంటే సంతాన యోగం కలుగుతుంది దత్తాత్రేయ ఆరాధన ద్వారా. మూడవది, కొంతమందికి చూడండి అమ్మా, మనం పిల్లల్లో చూస్తుంటాము ఒక మందత్వం ఉంటుంది, అరే ఏమిటో అసలు ఏమో అర్థం కావట్లేదు, వాడు మొద్దు.
డల్గా ఉంటుంది.
తండ్రి చూస్తే చాలా షార్ప్ ఉంటాడు, అసలు దేశాన్ని మొత్తం తిప్పుతుంటాడు ఇలా సొంటన్నట్టుగా తిప్పుతా ఉంటాడు.
పండిత పుత్ర పరమసుంఠ టైపు.
ఇది చూస్తే ఇలా ఉంటాడు, ఇక అర్థం కాదు, అరే నేను నా రాజ్యాన్ని మొత్తం వీడికి అప్పచెప్తే పరిస్థితి ఏమిట్రా, ఇన్ని కోట్లు సంపాదించాను అనుకుంటూ ఉంటాడు తండ్రి.
Right right
ఎందుకంటే వీడికి తెలుసు లోకం ఎలా ఉందనేది.
కరెక్ట్.
అలాంటప్పుడు కూడా ఈ గురుపుష్యమి యోగం కలిగినప్పుడు దత్తుని యొక్క అనుగ్రహం కనుక కలిగితే ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది.
Beautiful
అంటే మనకి చూడండి, మనకు తెలియదు, అర్థం కాదు ఒక్కోసారి, ఏమిటి ఏం జరుగుతుంది, నాలో లోపం ఏముంది, నేను కష్టపడుతున్నాను, అన్నీ చేస్తున్నాను, కానీ ఎక్కడో ఓపెన్ అవ్వాలి అంటే కర్మ ఎక్కడో గురుబలాన్ని కలిగి ఉండాలి. ఇది చేయడం వల్ల ఏం జరుగుతుందంటే కర్మకి గురుబలం పెరుగుతుంది. అందుకని గురుపుష్య యోగం చేసుకోవాలి చేయాలని చెప్తుంటారు.
beautiful.
అయితే ఇందులో ఈసారి వచ్చిన గురుపుష్య యోగానికి ఇంకొక ప్రత్యేకత ఉంది.
ఏంటి సార్
అదేమిటంటే ఎప్పుడైనా గురుపుష్య యోగం ఎప్పుడు జరుగుతుంది? పుష్యమి నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు. ఆ చంద్రుడున్న స్థానం నుంచి కేంద్రాల్లో కనుక గురువు ఉంటే దాన్ని గజకేసరి యోగం అంటారు.
ఇప్పుడు ఆ యోగం ఉందా సార్?
గజకేసరి యోగం విత్ గురుపుష్య యోగం.
అబ్బా బాబా అద్భుతంగా.
రైట్.
అందుకని ఇంకా బలం, ఇంకా బలం. అయితే ఈ చంద్రుణ్ణి రాహువు కూడా చూస్తున్నాడు. అందుకని వీలైనంత మటుకు ఇది మాఘమాసంలో వచ్చింది కాబట్టి పితృతర్పణాలు కూడా చేసుకుంటే ఇంకా తొందరగా ఫలిస్తుంది.
Beautiful, beautiful.
అది
అలాగే బంగారానికి కారకుడు కారకుడు గురువు అని కూడా చెప్తూ ఉంటారు కదా సార్.
అవును అవునవును అవును
సో బంగారం కొనుక్కోవాలి, లేకపోతే బంగారం ఇలా లోన్లలోనే ఉంది అనుకున్నప్పుడు అప్పు తీర్చుకోవటం కానీ లేకపోతే కొనుక్కోవటం కానీ చేయొచ్చా సార్ ఈ యోగం రోజు?
చేయొచ్చు. ఎప్పుడైనా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి అమ్మా, బంగారం మంగళవారం రోజు కొనాలమ్మా.
ఓ మంగళవారం మారుగోరు మారుగోరుతూ
మంగళవారం రోజు మళ్ళీ కొంటాం కదా, మళ్ళీ కొంటాం మళ్ళీ కొంటాం మళ్ళీ కొంటాం. ఏమైంది? చక్కగా కొంటున్నావంటే నీ ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంటే నువ్వు ఆనందంగా ఉంటావు.
అవును, రైట్. మరి అప్పు తీర్చుకునే ప్రయత్నం చేయొచ్చా సార్ రేపు గురుపుష్యమి యోగం?
మంగళవారం అప్పు, గురుపుష్యమి రోజు అప్పు తీర్చడానికి కాదు, అప్పు తీర్చడం కూడా మంగళవారమే తీర్చమని చెప్తుంది శాస్త్రం.
కాదు కాదు, కొనడానికి
ఆఖరి ఆఖరి ఇన్స్టాల్మెంట్ మాత్రం మంగళవారం తీర్చకుండా గురువారం తీర్చాలి.
తీర్చి పడేసి తీర్చు. ఓ ఇప్పుడు ఒకవేళ ఆఖరి ఇన్స్టాల్మెంట్ లో ఉంటే తీర్చేసుకోవచ్చు.
గురువారం తెచ్చేసుకోవచ్చు. అట్లా ఆ రకంగా చేశారంటే నూటికి నూరు శాతము ఈ గురుపుష్యమి యోగం ప్రభావం చూపిస్తుంది.
అద్భుతం.
దీంతో పాటు ఎల్లో కలర్ పుష్పాలతో స్వామివారిని పూజించాలి. మీరు ఈశ్వరుని పూజిస్తారా, లేకపోతే దత్తాత్రేయుని పూజిస్తారా, దక్షిణామూర్తిని పూజిస్తారా, ఏదైనా కానివ్వండి, పసుపు రంగు. అలాగే గురుపుష్యమి యోగం రోజు ప్రత్యేకంగా స్వామివారికి నూనెతోని గంధపు నీటితోని అభిషేకం చేస్తారు.
నూనెతోట, నువ్వుల నూనెతోనా సార్?
నూనెతో కూడా చేస్తారు, చేస్తారు. అయ్యో నువ్వులతో చేస్తారు, నువ్వుల నూనెతో చేస్తారు, ఆవాలతో చేస్తారు. శత్రు బాధలు ఎక్కువగా ఉంటే ఒక వస్త్రం పైన కప్పి, శాస్త్రంలో ఉందమ్మా ఇది, అగ్నిపురాణంలో ఉంది ఇది. ఎక్కువ ఎక్కువగా మనకి శత్రు బాధలు ఉన్నారు, ఒక తెల్లటి వస్త్రాన్ని శివలింగం మీద కప్పి ఆ కప్పిన వస్త్రం మీద ఆవాలతో చేస్తారు అభిషేకం, వేయకుండా ఆవాలతో చేస్తారు.
శత్రువులు ఉన్నారు. ఓ డైరెక్ట్ గా అలా ఆయన మీద పోసేయకుండా. అద్భుతం సార్. ఇంకొక ప్రశ్న సార్, ఈ ఆ గృహానికి సంబంధించి కూడా గురువే కారకుడు కాబట్టి గృహంకి మాకు సొంత ఇల్లు కావాలి ఆ అని ఆ కోరిక తీరట్లేదు, మరి గురు పుష్యమి యోగం రోజు మేము ఎలా ఆ కోరికను సాకారం చేసుకోవటానికి ఏమైనా చేయొచ్చా అంటే ఏం చెప్తారు?
లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉందమ్మా దీనికి, గృహం పొందడానికి. అంటే సర్వసాధారణంగా మణిద్వీప వర్ణం చదువుతుంటారు, అది కూడా వర్తిస్తుంది. కాకపోతే వదనస్మరమాంగళ్య గృహతోరణ చిల్లిక అనే నామం ఉంటుంది. ఓం వదనస్మరమాంగళ్య గృహతోరణ చిల్లికాయై నమః. దీని అర్థం ఏమిటంటే అమ్మవారి యొక్క కనుబొమ్మలు ఒక ఇంటికి కట్టినటువంటి తోరణాల్లాగా ఉన్నాయట. అది తలుచుకుంటూ చేస్తుంటే ఏమైపోతుందంటే అమ్మవారు అహో నా కళ్ళ కనుబొమ్మలను ఇంటికి కట్టిన తోరణాల్లాగా వర్ణించింది వశిన్యాది వాగ్దేవతలు. దాన్ని తలుచుకుంటున్నందుకు గృహయోగం కలుగుతుందని శాస్త్రం చెప్పింది.
అద్భుతం. సో ఈ రోజున అది ఆ మంత్రాన్ని చేసుకుంటూ
చేసుకోవచ్చు చేసుకోవచ్చు అంటే గురుబలం ఉంటేనే గృహం కొనుక్కుంటారు ఎవరైనా.
అంతే కదా,
గురుబలం లేకపోతే గృహం కొనుక్కున్నా నిలబడదు అది.
నిలబడదు, అమ్మేసుకోవడం.
మీరు ఆ ఇంకోటి ఏంటంటే ఎవరైనా గృహం కొనుక్కోవాలన్నప్పుడు పర్టికులర్గా గృహస్థానం మీదకి శుభగ్రహాలు వచ్చేలేవో చూడాలి.
అప్పుడే కొనుక్కోవాలి. అలా కాకుండా పాపగ్రహ సంబంధాలు ఉన్నప్పుడు కొనుక్కుంటే, అందుకే చూడండి ఏదైనా ఒక ఆస్తి కొనుక్కుంటే వివాదాలు, ఎవడో కబ్జా చేయడం, లిటిగేషన్లో ఉండడం, కొన్న కొనగానే వెంటనే డౌన్ అవ్వడం, అరే ఎందుకు కొన్నాం రా బాబు అనుకోవడం, దాన్ని కట్టలేకపోవడం.
అట్లా
కొంతమంది చూడండి లోన్ తీసుకుంటారు, గృహం కట్టుకున్నామండి, కానీ బాబోయ్ ఎందుకు కొనుక్కున్నాం అనిపిస్తుంది, అమ్మేస్తానండి అంటాడు.
అమ్మేస్తారు కూడా.
అమ్మేస్తారు కూడా. ఎందుకు? ఎక్స్పెక్టేషన్స్ ఒకటి ఉన్నాయి, నాకు లక్ష శాలరీ వస్తుంది, ఏముందిలే నలభై వేలు కట్టేస్తాను అనుకుంటాడు, తీరా ఉద్యోగం పోతుంది.
ఇబ్బంది. అమ్మ బాబాయ్
ఎందుకు?
చాలా
ఇక్కడ మీరు రాంగ్ టైంలో తీసుకున్నారు డెసిషన్, అందుకని ఈ జాగ్రత్త తీసుకోవాలి.
రైట్. మరి ఆ టైం పర్ఫెక్ట్ గా ప్రకృతి అందిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి రోజు కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.